హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇదిగో దుంపలు అయితే తవ్వుతున్నాం మేకలకి వచ్చి. ప్రజెంట్ మన్య అయితే తవ్వుతున్నాడు. చాలా చాలా పొడవుగా గాత అయితే వేసాడు చూడండి. దుంపలు అయితే చూపిస్తాను రండి.
Welcome to our channel Venkyprabha. ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతిరోజు పశువులు కాసే టైంలోని అడవిలో ఆకలేసిన తర్వాత ఏం చేయాలి అంటే, మేమైతే దుంపలు తవ్వేసి తింటామన్నమాట. ఈ ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకా చాలామంది చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ కానీ లైక్ అండ్ కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ని షేర్ చేసి వీడియో మాకు సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియో అయితే ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. Thank you.
Hi friends, మేమైతే ఇదిగో దుంపలు అయితే తవ్వుతున్నాం మేకలకి వచ్చి. ప్రజెంట్ మన్య అయితే తవ్వుతున్నాడు. చాలా చాలా పొడవుగా గాత అయితే వేసాడు చూడండి. ఇదిగో ఇదిగో తీసేవా? ఇప్పుడు అవుతున్నాయి కదా ప్రజెంట్. అక్కడ ఇరిపోయి ఇదేంటి తిరగట్లేదు, అంతేనా?
అంతే.
ఓ పాతది అంటే పాతవి తిన్నారు కదా, ఇంకొత్తవి మాత్రమే తింటారు. సరే అయితే ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొత్తది అనమాట. ఇది పిండి దుంపలు అంటారు ఇవి అయితే. ప్రజెంట్ ఇప్పుడు అవుతున్నాయి. ఇంకా ఇలా కిందకి దిగితే ఇంకా చాలా పెద్ద అవుతాయి అన్నమాట ఇవి పిండి దుంపలు అయితే. చూడండి చాలా పెద్ద గొయ్యి. ఇదిగో కర్రలతోనే కర్రతోనే
వేరే వాతే మేరా వేడా మీరా పుడి తాస్ మేరా
ఒక ఆకు కావాలా
అది నీకు హాకు నిమ్మ దొరని అడాక్
నిలబడుక లేక ఇచ్చి ఇచ్చి ఏట్రా ఇదేట్రా మొత్తం పోయింది లేదా?
అంతే.
అరే
మాకైతే తేనె అయితే దొరికింది. అక్కడ అన్నీ నరికేసి వెళ్ళిపోతే మేమైతే తింటున్నాం. చూడండి ఇలాగ తింటున్నాము.
మట్టి మట్టిగా ఉందిరా, చాలా మట్టి మట్టిగా ఉంది ఇదైతే. తేనె అన్నీ ఉంది కానీ అదిగో తేనె ఆయిల్ అయితే ఉంది. ఇదిగో అందరూ తిను.
నేనైతే కర్ర అయితే రెడీ చేసినాను దుంపలు తవ్వడానికి. ఎలా తవ్వుతున్నాను లాస్ట్ వరకు చూడండి. మేమైతే తవ్వడానికి రెడీ చేసుకొని కర్ర అయితే అలాగ వెళ్తున్నాము. అలా పైకి వెతుక్కుంటూ వెళ్తున్నాం అన్నమాట. మా మా వాడైతే అడవిలో కూడా కాయనేస్తున్నాడు చూడండి, వద్దన్న కూడా. అలాగ వెళ్తుంటే బుడ్డ చెట్టు అంటే చెట్టు అన్నమాట. అది కాయలు ఉన్నాయేమో చూసాను, లేవు. అలాగెళ్తే ఒక్క పాద అంటే దొరికింది. అది తెగ అన్నమాట, తెగలు దుంపలు. ఇప్పుడైతే తవ్వుతాను చూడండి మీరైతే. తవ్వితే కొంచెం కనిపించింది, అదిగో చూడండి అదే అన్న దుంప అన్నమాట. మా వాడైతే వద్దు వద్దు అన్నా కూడా, వర్షం వస్తుంది అన్నా కూడా మేమైతే తవ్వుతుండేం. కొంచెం ఆకలిస్తుందిరా కాల్చి తినేద్దామని అనుకుని తవ్వేసామన్నమాట. అతనైతే వద్దు వద్దు అంటున్నాడు. మా వాడైతే ఇంకొకడైతే పిలుస్తున్నాడు. ఇదిగో కొంచెం అయితే వచ్చింది, ఇంకా పూర్తిగా అయితే తవ్వలేదు, సగమే తవ్వేసాము.
మన్ మన్
అంటే టైం అయిపోతుందా కదా అని.
రోజు రా ఎప్పుడెప్పుడు మళ్ళీ స్టార్టింగ్.
ఒరే మత్తేనే కారుతుంది ఇది
దాంట్లో పాటు మా ఫోన్లో కూడా ఛార్జింగ్ లేదు అంటే తవ్వడానికి.
కిప్పికిదిగో పెద్దదవుతుంది.
ఇంకో కొం కొంత దాకా తవ్వేసాము. ఇంకా లాస్ట్ అయితే ఉంది కానీ అలా వదిలేసి వెళ్ళిపోయాము. ఇంకా తవ్వుకుంటూ ఉన్నాము, ఇంకా దొరుకుతుందేమో అనుకుని. లాస్ట్ వరకు అయితే ఒక ముక్క దొరికింది పెద్దది. ఇంకా చివరి దగ్గర ఉంది అనుకున్నాం. కానీ మావాడైతే ఇంకా వద్దు అనుకుంటే ఇంకా రెడీ అయిపోయి అవి మొత్తం సర్దేసి ఇక్కడ ఆకు అనుకుంటే ఏదో ఒకటి ఆకు దొరికింది, ఆకులు పెట్టేసామని అవి మొత్తం.
అలా ఆకులో పెట్టడం వల్ల నీట్గా పెట్టుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాను. ఇదిగో లొకేషన్ అయితే చూడండి ఎలాగుందనుకో. ఇదిగో ఆవులైతే ముందుకు వెళ్ళిపోయినాయి. ఇప్పుడైతే మేమైతే కర్రలు అయితే రెడీ చేస్తున్నాం, కాల్ చేసి తినేసి వెళ్ళిపోదాము అని లాస్ట్లోని. అప్పుడైతే తర్వాత అయితే భారీ వర్షం వచ్చింది. అందుకంటే త్వరగా అంటే వర్షం వచ్చేటప్పుడు మంచి గరువుల దగ్గర అయితే తీసుకొని రావాలి అనుకుంటాం మేమైతే. మా అన్నయ్య అయితే అగ్గి పెట్టాడు అనమాట. ఇప్పుడు త్వరగా అగ్గి పెట్టి పెడితే కాల్చి తినేద్దామని చూస్తున్నాం.
కుని దోస్తేనా
దోశ
ఎంబే దోస్తే చెడు
మజ్జిగ
మన్నేలేనో కాడ్జి నేను
కాడు.
దోసిన కదా మధ్యది
ఉమ్.
రెండే కార్తీక గాబే మన్రే త్రిక తెలుగు అడేక గురువు పడినది దశి తసి మరి రెండు కిన్నా
ఉమ్.
తోర్జిమ్ నన్ను
ఉమ్.
నేనైతే దుంపలన్నీ అగ్గిలో వేసాను. అన్నీ కాల్ చేస్తే ఇంకా తినేసి వెళ్ళిపోదామని త్వర త్వరగా, ఎందుకంటే భారీ వర్షం అయితే వస్తుంది. ఇంకా వర్షంలో తడిచేస్తే తర్వాత ఆవులు కూడా ఇబ్బంది పడిపోతాయని గరువుల దగ్గర తీసుకెళ్ళడానికి మేము రెడీ చేస్తామన్నమాట. వర్షం వచ్చే టైంకి దుంపలు అయితే కాల్చేసాము. ఎవరిది వాళ్ళు తీసుకొని తింటున్నామన్నమాట. మా వాడికైతే వీడియో తీయమంటేనే సరిగా తీయట్లేదు అని నవ్వుకుంటున్నాం మేమైతేనా. చాలా ఫన్నీగా ఉంటుంది. అప్పుడు తినేసిన తర్వాత కొంచెము ఎలా ఉన్నాయో చూస్తున్నాను. చూస్తే అవి మొత్తం కాలిపోయిన మొత్తం బ్లాకే ఉంటాయి. ఏదో ఒకటి పని లాగేద్దాం అనుకుంటే మొత్తం తినేసాము. ప్రజెంట్ అయితే ఓకే సరే వెళ్ళిపోదాం అనుకుని అక్కడ నుంచి బయలుదేరి వచ్చేసామన్నమాట. అక్కడ జోరు దగ్గర వాటర్ అయితే ఉంటాయి, నేను చూపించాను. ఇదిగో వాటర్ దగ్గర అంటే వాటర్ తాగేసి ఇంకా ఆవులు అయితే తీసుకెళ్దామని ముందు మేము రెడీ అయ్యాము. నాకు ఇప్పుడు ఎలా తాగాలి అనుకుంటే ఆకులు అయితే కావాలి కాబట్టి ఆకులకి అయితే వెతికాము. చూస్తే అక్కడ ఆకులు అయితే దొరికాయి. ఆకులు తీసుకొని వచ్చేసి ఎక్కడైతే మంచి ప్లేస్ ఉందో అక్కడ కూర్చొని తాగుదాం అనుకున్నాము. లేదా అక్కడ నుంచి అయితే వాటర్ కొంచెం బాగానే అనిపిస్తున్నాయి, అక్కడ కూర్చుందాం అనుకున్నాను.
అదిందా?
ఎందుకంటే టైం అయిపోద్ది, ఇంకా మరి వర్షం ఒకటి వస్తుందేమో అనుకుని గబగబా మొత్తం నీట్గా పెట్టేసి వాటర్ అయితే తాగుతున్నాను. ఫోల్డింగ్ చేయలేము అనుకుని వాటర్ అయితే తాగేసి అక్కడ నుంచి మరి ఆవులు తీసుకొని ఇంటి ఇంటికి అయితే వచ్చేసాము. ఇది ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే ఇంకా లాస్ట్ వరకు చూసిన అయితే thank you so much అందరికీ. ఇంకా మా వీడియోస్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ కామెంట్ కానీ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో అయితే షేర్ చేసుకొని మాకైతే మీరు సపోర్ట్ అయితే ఇస్తారని ఆశిస్తున్నాము. Thank you. ఇంకా అయితే మంచి మంచి వీడియోలు అయితే చేస్తాము, ఇంకా క్లారిటీగా చేస్తాము. Thank you so much చూసిన వాళ్ళందరికీ.